Hi Telangana NEET students and parents, ఇప్పుడే మరి లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ నుంచి లేటెస్ట్గా అప్డేట్ రావడం జరిగింది. Notification for exercising web options for జ special stray vacancies phase of counselling for admission into M B B S course under management కోటాకు సంబంధించిన అడ్మిషన్ అయితే మరి నోటిఫికేషన్ ఇప్పుడే జస్ట్ రావటం జరిగింది. మరి అదేవిధంగా చూసినట్టయితే ఈ యొక్క special stray vacancy phase of counselling for admission ఇంటికి ఎప్పు ఎప్పటి నుంచి అయితే పెడతారో మనం ఈ వీడియోలో చూద్దాం. ప్రతి ఒక్కళ్ళు కూడా మన ఈ వీడియోని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ ఇప్పుడు నేను చేసే ఎఫర్ట్ కూడా మీరు లైక్ చేయాలని మరి నేను కోరుతున్నాను. మరి ఈ అడిషనల్ ఈ additional stray vacancy phase of అంటే ఆల్రెడీ స్ట్రే వేకెన్సీ మేనేజ్మెంట్ కోటాకు అయిపోయింది. మళ్ళీ stray vacancy phase of counselling conducted on third November twenty twenty four. Already third November రోజున ఒక స్ట్రే వేకెన్సీ ఫేజ్ కండక్ట్ చేశారు. Two of allotted candidate eight allotments made didn't join ఎన్నో కొంతమంది అయితే స్టూడెంట్ అయితే జాయిన్ అవ్వాలి. According to the prevent seat blocking, wastage of seats and following measures being implemented by the university అనమాట. అప్పుడు పెట్టినప్పుడు కొంతమంది అయితే స్టూడెంట్స్ జాయిన్ అవ్వలేదు. మళ్ళీ MBBS స్ట్రే వేకెన్సీ ఫేజ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. The candidate have to deposit amount approximately relevant to annual tuition fees category to which they want exercise web options. ఇక్కడ ఒక కండిషన్ పెట్టారు, గుర్తుపెట్టుకుని స్టూడెంట్స్ మరి జాగ్రత్తగా వినండి. మన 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 యొక్క ఛానల్ని ఎవరైతే మరి చూస్తున్నారో మరి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ టర్మ్స్ అండ్ కండిషన్స్ గుర్తుపెట్టుకోండి. Candidate have to deposit amount approximately relevant to annual tuition fee. Suppose cat B ఉందనుకో పన్నెండు లక్షలు పన్నెండు లక్షలు డిపాజిట్ చేయాలి. క్యాట్ సికి ఇరవై నాలుగు లక్షలు అయితే డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన వాళ్ళు మాత్రమే ఈ యొక్క వెబ్ ఆప్షన్స్ చేయటానికి అర్హులు, అది గుర్తుపెట్టుకోండి. క్యాట్ బి అంటే పన్నెండు లక్షలు ఉంది అప్రాక్సిమేట్గా. ఈ పన్నెండు లక్షలు మాత్రం డిపాజిట్ చేస్తేనే మీరు వెబ్ ఆప్షన్స్ చేయడానికి అర్హులు, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా the candidate web options shall be considered to specific category B to which security deposit has been credit to the university. The candidate web option shall be considered. ఈ యొక్క ఈ యొక్క క్యాండిడేట్ వెబ్ ఆప్షన్ మాత్రం కన్సిడర్ చేస్తారు టు which security డిపాజిట్ని యూనివర్సిటీ వాళ్ళకి డిపాజిట్ అవుతుంది. The security deposit of candidates who are allotted seat shall be transfer to the accounts of principals of respective college after reporting. అంటే ఎప్పుడైతే రిపోర్ట్ చేస్తారో ముందైతే మరి కాలేజీ యూనివర్సిటీ వాళ్ళకైతే డిపాజిట్కి వెళ్తుంది. తర్వాత ఎవరైతే రిపోర్ట్ చేస్తారో అప్పుడు రెస్పెక్టివ్ కాలేజ్కి వెళ్ళటం జరుగుతుంది ఆ యొక్క అమౌంట్.
The security deposit of candidates who are not allotted any seat shall be refunded to same bank account from which D D is made or D D shall be returned. ఇది గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. నంబర్ వన్, ఇది ఒక ఇంపార్టెంట్ పాయింట్. ఎవరికైతే ఇది సీటు వస్తే అని ఈ పాయింట్లు, ఇది సీటు వస్తే, second point third point seat వచ్చిన వాళ్ళకి. ఒకవేళ మీకు వెబ్ ఆప్షన్లో కానీ సీటు రాకపోతే మీ అమౌంట్ మీకు ఇవ్వటం జరుగుతుంది. సపోజ్ మీరు డీడీ ఇచ్చారనుకో, ఆ డీడీ మీకు రిటర్న్ ఇవ్వటం జరుగుతుంది. The security deposit of candidate who are allotted any not allotted any seat shall be refunded to same bank account from which D D is made. ఎవరైతే దేని నుంచి అయితే డీడీ మే చేశారో మరి పే చేశారో దాని అమౌంట్కి మీ మీ అమౌంట్ దానిలో డిపాజిట్ అవుతుంది. అద అదర్వైజ్ మీ డీడీని రిటర్న్ చేయడం జరుగుతుంది. The security deposit of candidates who don't join the course after allotment at the priority website shall be. మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఎందుకంటే ఈ లిటిగేషన్ పెట్టింది ఎందుకంటే security deposit of candidate who do not join the course, మీరు ఎవరైతే కోర్సులో జాయిన్ అవ్వలేదు ఈ అమౌంట్ మీకు ఇవ్వబడదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ పన్నెండు లక్షలు ఇవ్వబడదు. జాగ్రత్తగా ఉండదు. Security Deposit డిపాజిట్ చేస్తేనే వెబ్ ఆప్షన్ చేసుకోవాలి, ఆషామాషి కాదు ఈసారి. ఈసారి ఎందుకంటే ప్రతిసారి వాళ్ళకి కూడా పని ఉండదు కదా, మరి వాళ్ళకు కూడా మరి ఇసుగు పుట్టి మరి కొంతమంది స్టూడెంట్స్ ఏం చేస్తున్నారు, డిపాజిట్ లేకపోతే సీట్ వస్తుంది జాయిన్ అవ్వటంలా, సీట్ వస్తుంది జాయిన్ అవ్వటంలా. వాళ్ళు ముందు సపోజ్ ఇరవై లక్షలని పెట్టారు ఇంతకుముందు, ఇరవై లక్షలు పెట్టినా కానీ కొంతమంది అయినా ధైర్యం చేసి సీట్ వస్తుంది కానీ జాయిన్ అవటం, ఇరవై మూడేళ్ళు డిబార్ చేస్తారా బాబు అన్నా కానీ భయపడతల్లా. అందుకని వీళ్ళు కొత్త యొక్క విధానంలో వచ్చారు. ఈ యొక్క కాలేజ్ యూనివర్సిటీ వాళ్ళు అయితే డిపాజిట్ చేస్తేనే వెబ్ ఆప్షన్స్ చేసుకోవాలను అనే విధానంలో వచ్చారు. అది గుర్తుపెట్టుకోండి. ఇదిగో చూసినారా, in addition to candidates liable to pay twenty lakhs penalty will be debarred for three years. అంటే మీరు లెవెన్ ల్యాక్స్ ఇక్కడ security deposit eleven lakhs eleven lakhs plus twenty one lakhs plus three years అంటే టోటల్గా థర్టీ వన్ ల్యాక్స్ మీరు కట్టాల్సి వచ్చింది. గుర్తుపెట్టుకోండి. అంత అంతకి ఇష్టమైతేనే మీరు కేటగిరీ బి కానీ కేటగిరీ సి కానీ మరి వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. కర్మ టర్మ్స్ అండ్ కండిషన్స్ గట్టిగా ఉండే ఈసారి స్టూడెంట్స్ గుర్తుపెట్టుకోండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ గట్టిగా గట్టిగా ఉండే చూ గుర్తుపెట్టుకోండి. మరి టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటంటే the security deposit can be paid in the form of demand draft for register K U Kaloji Narayana Rao health university of health sciences Warangal ఈ పేరున లెవెన్ ల్యాక్స్కి సెక్యూర్ డీడీ అయితే తీయాలి.
లెవెన్ ల్యాక్స్కి అయితే డీడీ తీయండి. ప్రతి ఒక్కళ్ళు కూడా లెవెన్ ల్యాక్స్ రూపీస్ అయితే డీడీ తీయండి. The D D can be submitted at help line center, Director of Admission, Kakatiya University, Warangal between ten A M between ten A M ఇరవై రెండో తారీఖు నుంచి ఇరవై రెండు మనకు టైం కూడా ఇచ్చాడు. మీరు ఇరవై రెండు నుంచి ఇరవై మూడో తారీఖు లోపు మరి పది గంటల నుంచి ఫోర్ పిఎం లోపు, on or before four P M లోపు మీరు ఇరవై రెండుని ఇరవై మూడు కానీ కాళోజీ నారాయణరావు యూనివర్సిటీ వరంగల్కు వెళ్ళి ఈ యొక్క చెక్ డీడీని కానీ సబ్మిట్ చేస్తే you are eligible to exercise the web options. అది గుర్తుపెట్టుకోండి. బాగా కండిషన్స్ అయితే ఇక నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే పద్ధతి ఫాలో అవుతారు. నాకు తెలిసి నెక్స్ట్ ఇయర్ కూడా ఈ కాళోజీ యూనివర్సిటీ వాళ్ళు అయితే ఇదే ఫాలో అవుతారు. The candidate register under management quota of K Kaloji Narayana Rao University else and subject to condition mention below eligibility exercise. ఎవరైతే మేనేజ్మెంట్ కోటా రిజిస్టర్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్, అది గుర్తుపెట్టుకోండి. The candidates who are allotted seat in previous phase of counselling and joined courses C Q M Q for M B B S not eligible. Already join అయిన వాళ్ళు not eligible candidates. ఇది ఇవన్నీ మనకు తెలిసినవి, ఇవన్నీ పెద్దగా చెప్పాల్సిన పని లేదు, ఇవన్నీ తెలిసిన కండిషన్సే. ఎవరైతే మరి ఇది గుర్తుపెట్టుకోండి. మరి ineligible candidates ineligible candidates as stated above shall not be permitted to exercise web option even make the payment of security. అంటే ఎలిజిబిలిటీ ఉండాలా, మీరు ఎలిజిబిలిటీ లేకుండా లెవెన్ ల్యాక్స్ పే చేసినా వాళ్ళు పర్మిట్ చేయరు, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత scheduling of web options. Web options ఎప్పుడు పెట్టుకోవాలి? All eligible candidates of provisional final merit లిస్ట్లో మీ పేరు ఉందో వాళ్ళు మాత్రం వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. ఈ వెబ్ ఆప్షన్స్ ఇరవై ఏడో తారీఖు నుంచి మరి ఇరవై ఏడుని morning twenty seventh twenty seventh twenty seventh మా మార్నింగ్ ఎయిట్ ఏఎం నుంచి ఎయిట్ ఏఎం నుంచి సిక్స్ పిఎం లోపు మధ్యలో పెట్టుకోవాలి ఈ వెబ్ ఆప్షన్. ఎలిజిబిలిటీ క్రైటీరియాని గుర్తుపెట్టుకోండి. వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడికి వెళ్ళేసి మీరు ఈ సైట్ని క్లిక్ చేసినట్టయితే మీకు వచ్చేస్తుంది, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఎన్ని సీట్లు ఉంటాయి? The details of vacant seat available seat matrix, the name of the college Neelima Institute of Medical Sciences unreserved category B రెండు సీట్లు మాత్రమే ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి students. Nova Institute of Medical Science Hayath Nagar, ఈ రెండు సీట్ల కోసం మీరు ఒక్కొక్కళ్ళు పదకొండు లక్షలు అయితే Security Deposit అయితే కట్టాలి. పదకొండు లక్షలకు పదకొండు లక్షలు టూ సీట్సే ఉన్నాయి. మరి సీట్స్ ఎన్ని వేకెంట్ సీట్స్ ఉన్నాయి? The allotted candidate have to pay following university fees.
Through payment gateway నలభై వేలు అయితే కట్టాలి. Tuition fee payable at the time of admission. Admission అంటే Neelima Neelima Institute of Medical Sciences eleven point five five lakhs, Neelima Nova Institute of Medical Sciences eleven point five five lakhs, Neelima Institute of Medical సైన్సెస్కి fifteen lakhs అయితే కట్టాలి. నీలిమ అంటే అనురాగ్ అనురాగ్ యూనివర్సిటీ వాళ్ళది. The tuition fees to be paid at respective medical college. Security deposit will be transfer to allotted college. మీరు ఆల్రెడీ పదకొండు లక్షలు కడుతున్నారు కదా, అలాటెడ్ కాలేజ్కి ఆ అమౌంట్ వస్తుంది. Remaining amount you need to pay. గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఆల్రెడీ మీరు కొంతమందికి డౌట్స్ రావచ్చు. మీరు Security Deposit లెవెన్ ల్యాక్స్ కడుతున్నారు కాబట్టి remaining fifty five thousand rupees అయితే మీరు కాలేజీలో కట్టాలి. ఇక్కడ రిమైనింగ్ ఫోర్ ల్యాక్స్ రూపీస్ అయితే కాలేజీలో కట్టాలి. రిమైనింగ్ మీరు ఫిఫ్టీ థౌజండ్ అయితే నోవా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో కట్టాలి, క్యాట్ బి. మరి అదే నీలిమా ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్స్లో అయితే నాలుగు లక్షల రూపాయలు కట్టాలి. ఆల్రెడీ పదకొండు లక్షల రూపాయలు కట్టేశారు కాబట్టి ఆ అమౌంట్ మరి కాలేజీ నుంచి మరి ఈ కాలేజీలకి, రెస్పెక్టివ్ కాలేజీలకి వచ్చేయటం జరుగుతుందన్నమాట. ఇన్స్ట్రక్షన్స్ ఇవి ఉన్నాయి స్టూడెంట్స్. మరి ఎవరైతే జాయిన్ అవ్వలేదో వాళ్ళకి ఇరవై లక్షల పెనాల్టీ అయితే భారీగా ఉంటుంది. ఈసారి కొత్త విధానంలో వచ్చారు. నేను హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను ఈ కాళోజీ నారాయణ యూనివర్సిటీ వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నాను. ఎందుకంటే కొంతమంది పిల్లలు జాయిన్ అవ్వటల్లా. ఎందుకంటే జాయిన్ అవ్వకపోతే, ఇప్పుడు నేను చేరాను, నేను జాయిన్ అవ్వకపోతే నా తర్వాత కూడా నాకు సీటు రాకుండా పోతుంది, నా తర్వాత మెరిట్ స్టూడెంట్ కూడా రాకుండా పోతుంది. అలా అది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే నువ్వు జాయిన్ అవ్వాలా, నువ్వు జాయిన్ అవ్వకపోతే నెక్స్ట్ స్టూడెంట్కి అవకాశం ఇవ్వండి. కొంతమంది స్టూడెంట్స్ అవకాశం ఇవ్వండి. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, all the best చెప్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు మీరు Security Deposit లెవెన్ ల్యాక్స్ అయితే కట్టండి. Eleven lakhs security deposit eleven lakhs కట్టిన వాళ్ళు మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలను. మన ఛానల్ నుంచి గట్టిగా చెప్తున్నాను. Thank you, all the best.